ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం వ్యవస్థాపకులు, నవరస నట సార్వభౌముడు, పేదల పెన్నిధి, ఈ రాష్ట్రంలో అనేక సంస్కరణలు, సామాజిక న్యాయం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తరువాత సామాన్యుడి గురించి, బలహీన వర్గాల గురించి, సామాజిక న్యాయం గురించి మరి ఇంతగా ఆలోచించిన ఆ మహనీయుని ఈ 29వ వర్ధంతి ఈరోజు వారిని స్మరించుకుంటూ, అలాగే వారి బాటలో నడుస్తూ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నిరంతరం ఆయన ఏదైతే మార్గాన్ని చూపాడో అదే మార్గంలో 1993 నుంచి ఈరోజు ఈ 42 సంవత్సరాలుగా మరి వారు చూపిన బాటలో నడుస్తూ ప్రజలకు అంకితమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.